Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మదిర. ముఖ్యాంశాలు. రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం సోదరులు ఘనంగా రంజాన్ పర్వదిన వేడుకలు జరుపుకుంటున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు బాపట్ల జిల్లాలో పర్యటించి ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. ఢిల్లీలో వికసిత్ భారత్ యూత్ పార్లమెంట్ రెండు వేల ఇరవై ఐదును రేపటి నుండి మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అందరికీ అండగా ఉంటుందని IT, మానవ వనరుల అభివృద్ది శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. పేదరిక నిర్మూలనకు కేంద్ర రాష్ట ప్రభుత్వాలు సమాంతరంగా పనిచేస్తున్నాయని భారతీయ జనతా పార్టీ రాష్ట అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పేర్కొన్నారు. వార్తల వివరాలు. రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం సోదరులు ఘనంగా రంజాన్ పర్వదిన వేడుకలు జరుపుకుంటున్నారు. ఉపవాసాలు, ప్రార్థనలు, దాన ధర్మాలతో నెల రోజుల పాటు నియమ నిష్ఠలతో గడిపిన ముస్లింలు నేడు రంజాన్ పర్వదినాన్ని భక్తి శ్రద్దలతో జరుపుకున్నారు. స్థానికంగా ఉన్న ఈద్గాలకు వెళ్లి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఇదిలా ఉండగా ఈద్ ఉల్ ఫితర్ రంజాన్ పర్వదిన అనంతరం రోజైన రేపు ఐచ్ఛిక సెలవు దినంగా ప్రకటిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన ఏర్పాట్లను యుద్ద ప్రాతిపదికన పూర్తి చేయాలని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అధికారులను ఆదేశించారు. నిన్న పర్చూరు నియోజకవర్గంలోని చిన్నగంజాం మండలం కొత్తగొల్లపాలెం గ్రామంలో రేపు జరగనున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమ ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ వెంకటమురళి, జిల్లా ఎస్పీ తుషార్ డూడి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేపు ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారని తెలిపారు. సంబంధిత శాఖల అధికారులకు కేటాయించిన పనులను ఈరోజు సాయంత్రానికి పూర్తి చేయాలని కలెక్టర్ తెలుపుతూ,
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు టుమారో మనకు పేదల సేవలో అంటే పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో అటెండ్ చేయడానికి కొత్త గొల్లపాలెం అనేటువంటి హ్యామ్లెట్ విలేజ్ కి వస్తారు. ఇక్కడ సుమారుగా ఫోర్ అవర్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఊర్లోకి వచ్చిన వెంటనే ఒక ఇద్దరు బెనిఫిషరీ హౌసెస్కి వెళ్ళి స్వయంగా ఆయన చేతుల మీద పెన్షన్ పంపిణీ చేయడం, ఆ తర్వాత ప్రజావేదిక నుంచి గ్రామస్తులతో అందరితో కూడా సమావేశమయ్యి మాట్లాడడం, ప్రసంగించడం, ఆ తర్వాత పార్టీ క్యాడర్ మీటింగ్ కూడా ఇక్కడ జరుగుతుంది. ఆ ప్రోగ్రాంకి సంబంధించి అన్ని ఏర్పాట్లు పటిష్టంగా చేస్తుంది.
ఢిల్లీలో వికసిత్ భారత్ యూత్ పార్లమెంటు రెండు వేల ఇరవై ఐదును రేపటి నుండి మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు కేంద్ర యువజన వ్యవహారాల క్రీడల మంత్రిత్వ శాఖ తెలియజేసింది. దేశం మొత్తం మీద డెబ్బై ఐదు వేలకు పైగా యువత my Bharat portal ద్వారా వివిధ విభాగాల కింద వీడియో ఎంట్రీలను సమర్పించారని తెలియజేసింది. దేశానికి సంబంధించిన యువత ఇక్కడ నిర్వహించే చర్చలు, పంచుకునే అభిప్రాయాలు దేశ భవిష్యత్ పురోభివృద్ధికి దోహదం చేస్తాయని మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది.
కూటమి ప్రభుత్వం అందరికీ అండగా ఉంటుందని IT, మానవ వనరుల అభివృద్ది శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. రెండో రోజు విశాఖపట్నం పర్యటనలో భాగంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అరవైవ రోజు ప్రజా దర్బారు నిర్వహించారు. వివిధ సమస్యలతో బాధపడుతున్న సామాన్య ప్రజానీకం నుంచి మంత్రి నారా లోకేష్ అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం రాష్ట్రంలో కూడా ఇతర రాష్ట్రాల మాదిరిగా రెగ్యులరైజేషన్ కాకుండా ప్రత్యేక ఉపాధ్యాయుల నియామకాలను కేవలం డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్దతిలో డీఎస్సీ నోటిఫికేషన్ను భర్తీ చేయాలని రాష్ట్ర నిరుద్యోగ ప్రత్యేక ఉపాధ్యాయ సమాఖ్య ప్రతినిధులు మంత్రి నారా లోకేష్ను కలిసి విజ్ఞప్తి చేశారు. పేదరిక నిర్మూలనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమాంతరంగా పనిచేస్తున్నాయని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. Vijayawada లోని పార్టీ కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన సంస్థాగత సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజల్లో హర్షం వ్యక్తం అవుతుందని తెలియజేస్తూ
చంద్రబాబు గారు నిన్న పీ ఫోర్ కార్యక్రమము ప్రారంభించారు. ఆ కార్యక్రమం యొక్క ఆలోచన, లక్ష్యం ఏమిటంటే పేదరిక నిర్మూలన. భారతీయ జనతా పార్టీ పేదరిక నిర్మూలనకి కట్టుబడి ఉన్నది. నరేంద్ర మోడీ గారు అంతకుముందు ఏమని చెప్పారు? టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో దేశంలో, వారు కింద ఉన్నటువంటి నిరుద్యోగ బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఒక కోటి మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఆనరేరియం ప్రతి నెల ఆ బిడ్డలకి ఇస్తుంది. దానికి ఇంకొక ఐదు వేల రూపాయలు కంపెనీలు జతపరిచి వారు ఆ బిడ్డలకి ఇచ్చి వారిని ఎంప్లాయ్ చేసుకోవాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా వ్యాప్తంగా రబీ సీజన్లో సాగు చేసిన మినుములు కొనుగోలుకు సంబంధించి పేరు నమోదు ప్రక్రియ ప్రారంభించామని సంయుక్త కలెక్టర్ ఎస్ఎస్ శోభికా తెలిపారు. National Agriculture Cooperative Marketing Federation of India రాష్ట్ర సహకార మార్కెటింగ్ సమాఖ్య లిమిటెడ్ ఆధ్వర్యంలో మినుములు కొనుగోలు చేయడం జరుగుతుందని ఈరోజు ఒక ప్రకటన విడుదల చేశారు. క్వింటా మినుములకు ఏడు వేల నాలుగు వందల రూపాయలు మద్దతు ధర నిర్ణయించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ క్రాప్ కేవైసీ చేయించుకున్న రైతులు తమ పరిధిలోని రైతు సేవా కేంద్రాలలో సీఎం ఏపీపీలో పేర్లను నమోదు చేయించుకోవాలని కోరారు. నిర్దేశిత ప్రమాణాలకు అనుగుణంగా పంటను విక్రయించాలని ఆమె సూచించారు. రైతులకు మేలు చేకూర్చే ఉద్దేశంతో బయోగ్యాస్ యూనిట్ను కనిగిరి నియోజకవర్గంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి వెల్లడించారు. స్థానిక రామ్నగర్లోని తన కార్యాలయంలో నిన్న ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రిలయన్స్ సంస్థకు సొంత భూములు కౌలుకు ఇస్తే ఎకరాకు సంవత్సరానికి ముప్పై ఒక్క వేల రూపాయలు ఇస్తారని, సొంతంగా సాగు చేసే రైతులకు ఆ సంస్థ విత్తనాలు, ఎరువులు, సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించి ప్రోత్సహిస్తుందని అన్నారు. అలా సాగు చేయడం వల్ల అరవై వేల రూపాయలకు పైగా ఆదాయం లభిస్తుందని ఆయన తెలిపారు.
రాష్ట్రంలో రానున్న విద్యా సంవత్సరం నుండి పాఠ్య ప్రణాళికలో మార్పులు చేస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. బాపట్ల జిల్లా రేపల్లె నియోజకవర్గంలో మంత్రులు అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్ యాదవ్ పర్యటించి పలు అభివృద్ది కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ విద్యారంగంలో భారీ సంస్కరణలకు శ్రీకారం చుట్టామన్నారు. డీఎస్సీ ద్వారా పదహారు వేల టీచర్ పోస్టులు భర్తీ చేయబోతున్నామని ఆయన తెలిపారు. హైదరాబాద్ vijayawada మార్గంలోని అరవై ఐదవ జాతీయ రహదారిపై ప్రయాణించే వాహనాలకు టోల్ ట్యాక్స్ తగ్గిస్తూ జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐ నిర్ణయం తీసుకుంది. తగ్గిన టోల్ ట్యాక్స్ రేపటి నుండి అమల్లోకి వస్తుంది. హైదరాబాద్ vijayawada మార్గానికి సంబంధించి తెలంగాణలోని చౌటుప్పల్ మండలం పంతంగి, కేతేపల్లి మండలం కొర్లపహాడ్, రాష్ట్రంలో నందిగామ సమీపంలోని చిల్లకల్లు టోల్ ప్లాజాల ద్వారా ప్రస్తుతం టోల్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. తగ్గించిన టోల్ ట్యాక్స్లు ఏడాది పాటు రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు అమల్లో ఉంటాయి. ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంటులో భాగంగా ఇవాళ మరో కీలక మ్యాచ్ జరగనుంది. ముంబైలోని వాకండే స్టేడియంలో Mumbai Indians, Kolkata Knight Riders మధ్య ఈ మ్యాచ్ జరగనుంది. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. వైద్య ఖర్చుల కోసం ఏ ఒక్కరూ ఇబ్బంది పడకూడదనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచన అని పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు అన్నారు. బాపట్ల జిల్లా ఇసుకదర్శిలోని ఏలూరి క్యాంపు కార్యాలయంలో నలభై మూడు మంది లబ్దిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు అందజేశారు. మొత్తం ఇరవై రెండు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు ఇచ్చినట్లు ఆయన తెలిపారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి జి లక్ష్మి కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
రాష్ట్రంలో వాతావరణ సూచనలు. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. వేడి, తేమ మరియు అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నది. గరిష్ట ఉష్ణోగ్రతల నమోదు ధోరణిలో మార్పు లేదు. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉన్నది. వేడి, తేమ మరియు అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నది. గరిష్ట ఉష్ణోగ్రతల నమోదు ధోరణిలో మార్పు లేదు. రాయలసీమ వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉన్నది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం సోదరులు ఘనంగా రంజాన్ పర్వదిన వేడుకలు జరుపుకుంటున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు బాపట్ల జిల్లాలో పర్యటించి ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు.
ఢిల్లీలో వికసిత్ భారత్ యూత్ పార్లమెంట్ రెండు వేల ఇరవై ఐదును రేపటి నుండి మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అందరికీ అండగా ఉంటుందని IT, మానవ వనరుల అభివృద్ది శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. పేదరిక నిర్మూలనకు కేంద్ర రాష్ట ప్రభుత్వాలు సమాంతరంగా పనిచేస్తున్నాయని భారతీయ జనతా పార్టీ రాష్ట అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.